ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. మన ఇళ్లలో సర్వసాధారణంగా సత్యనారాయణ స్వామి వ్రతం జరుపుకుంటూ ఉంటాం. గృహప్రవేశాలు జరిగినా, కొత్తగా పెళ్ళిళ్ళైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం అనేది పరిపాటి. సత్యనారాయణ స్వామి వ్రతకథలు మనకందరికీ తెలిసిందే. కానీ అసలు ఆ సత్యనారాయణ స్వామి ఆవిర్భావ రహస్యం మీరు తెలుసుకున్నట్లయితే మీ నమ్మకం మరింత దృఢమవుతుంది. ఆయన స్వయంభూ మహానుభావుడు. ఆయన పేరే శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి. చాలా పెద్ద పేరు. ఏదో తాతగారు పేరు, తండ్రి గారి పేరు కలిపి పెట్టుకుంటే ఎలా ఉంటుందో అంత పెద్ద పేరు ఆయనకి. బహుశా ఎక్కడా కూడా సత్యనారాయణ స్వామి వారి లాంటి స్వరూపము, ఆయనకున్నంత పెద్ద పేరు సాధారణంగా ఉండవు. ఎందుకంటే మీసాలు నిలబెట్టేటంత గండు మీసాలతో ఉండే ఈశ్వర స్వరూపమే సత్యనారాయణ స్వామి. మళ్ళీ ఇంత చిన్నగా ఉన్నా అంత అందంగా ఉండేటటువంటి వాడు ఆయనే, అంత పెద్ద పేరున్నవాడు ఆయనే. ఆయన ఆవిర్భావమే చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఆవిర్భావం. ఎందుచేత అంటే ఒకానొకప్పుడు ఆ అన్నవరం కొండ ఉన్నటువంటి ప్రాంతాలు అన్నీ కూడా ఒక బహద్దూర్ గారి పరిపాలనలో ఉండేవి. రాజా ఇనుగంటి వెంకట రామనాయనం బహద్దూర్ గారని ఆయన గొప్ప ఆస్తికుడు, మహానుభావుడు, భగవంతుడంటే ఎంతో భక్తి గలవాడు. అన్నవరం క్షేత్రంలో భగవంతుణ్ణే నమ్ముకున్నటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన పేరు ఈరంకి ప్రకాశరావు గారు. అన్నవరంలో ఉన్నటువంటి ఈరంకి ప్రకాశరావు గారికి, గోర్సలో ఉన్నటువంటి బహద్దూర్ గారికి ఒకే రోజు రాత్రి ఒకే సమయంలో ఒకేసారి ఒకే కల వచ్చింది. ఆ కలలో ఇద్దరికీ ఈశ్వరుడు ఒక మాట చెప్పాడు. నా పేరు వీరవెంకట సత్యనారాయణ స్వామి. నేను ఇక్కడే రత్నగిరి అనబడేటటువంటి కొండలో ఉన్నాను. నన్ను తీసుకెళ్లి వైకుంఠనారాయణ మహాయంత్రం మీద ప్రతిష్ఠ చేయండి. నేను అందరినీ అనుగ్రహించడానికే ఆవిర్భవించాను. నారద మహర్షి నా దగ్గరికి వచ్చి కలియుగంలోని ప్రజలందరూ చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. కలిపురుషుడి ప్రభావం చేత పాపములు ఎక్కువగా చేస్తున్నారు. వారు ఆ పాపములు చేయకుండా నిగ్రహించుకోగలిగినటువంటి శక్తిని, వారి ఇంట శుభములు కలిగేలా మీరు ఒక రూపాన్ని తీసుకుని అక్కడ వెలియండి అని నారద మహర్షి ప్రార్థన చేశాడు. అందుకే వీరవెంకట సత్యనారాయణ స్వామిగా రత్నాచలంలో ఉన్నాను, మీరు నన్ను ప్రతిష్ఠ చేయండి అని వారిద్దరికీ కలలో కనబడి చెబుతారు. తెల్లవారి ఇద్దరూ నిద్రలేచారు. గోర్సలో ఉన్నటువంటి బహద్దూర్ గారు అనుకున్నారు, రాత్రి ఏంటి నాకు ఇలాంటి కల వచ్చింది, అన్నవరంలో ఈరంకి ప్రకాశరావు గారు ఉన్నారు కదా, ఆయన దగ్గరకు వెళ్ళి చెబుదాము, అసలు ఆ రత్నాచలము అనే కొండ ఎక్కడ ఉందో ఆయన్ని అడుగుదాము అనుకున్నారు. అని అనుకుని ఆయన్ని కలవడానికని బయలుదేరారు. అన్నవరంలో ఉన్న ప్రకాశరావు గారు, ఇదేంటి ఇలాంటి కల వచ్చింది, అన్నవరము ఈ ప్రాంతాలన్నీ కూడా బహద్దూర్ గారి ఆధ్వర్యంలో ఉన్నాయి కాబట్టి ఆయనకేమైనా తెలిసి ఉంటుంది అని బహద్దూర్ గారిని కలవడానికి ఈయన బయలుదేరారు.
మొట్టమొదట ఈరంకి ప్రకాశరావు గారు గోర్స వెళ్లారు. బహదూర్ గారు ప్రకాశరావు గారిని చూసి, ఏమయ్యా ప్రకాశరావు ఇలా వచ్చావు, రారా కూర్చో, నీతో నేను ఒక విషయం చెప్పాలి, రాత్రి నాకు ఒక కలొచ్చిందయ్యా అని చెప్పడం మొదలుపెట్టారు. నాకు కలొచ్చింది మహానుభావ అని ఈయన చెప్పడం మొదలుపెట్టారు. ఇద్దరూ చెప్పుకుంటే ఇద్దరి కలలో కనపడినటువంటి రూపము, ఇద్దరికీ వచ్చిన కళ ఒకటే కాబట్టి ఇద్దరూ అనుకున్నారు, అసలు ఆ రత్నగిరి అనేటటువంటి కొండ ఎక్కడ ఉందో వెతుకుదాం, అసలు ఎలా వెతకడం ఆ కొండని, ఇదే రత్నగిరి అని మనకు ఎలా తెలుస్తుంది అని అనుకున్నారు. అప్పుడు వీళ్ళిద్దరూ వెళ్ళి పెద్దల్ని పండితుల్ని కలిస్తే వాళ్ళు ఒక మాట చెప్పారు. కొమరగిరి అనేటటువంటి ఊరిలో నేరెళ్ళమ్మ అని ఒక అమ్మవారు ఉండేది. ఆవిడ ఒక రోజు అంది, కొమరగిరి కొమరగిరి అంటున్నారు, ఇక్కడ గిరి లేదు, కొండలేని చోట కొమరగిరి ఏంటి, కొండలేని చోట రత్నాలు లేని చోట నేను ఉండను, రత్నాలు ఉన్నటువంటి కొండ ఒకటి ఉంది, నేను ఆ కొండ దగ్గరికే వెళ్ళిపోతాను అంతే. నేరెళ్ళ అమ్మవారు కొమరగిరిని విడిచిపెట్టి కాలి మంజీరములు గల్లు గల్లు మన శబ్దం చేసుకుంటూ అంత పెద్ద అడుగులు వేసుకుంటూ అంత పెద్ద విగ్రహం కదిలి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆమె ఆ కొండ దగ్గరికి చేరింది. అదే రత్నగిరి. రాబోయేటటువంటి పరమశివ స్వరూపాన్ని ప్రకాశం చేయడం కోసమని ఆవిడ అక్కడికి వెళ్ళిపోయింది. ప్రకాశరావు గారు బహదూర్ గారు పెద్దలను కనుక్కుంటే ఇది చెప్పారు, కొమరగిరిలో కొండలేదని, కొండలేని చోట నేనెందుకు, రత్నాలు కలిగినటువంటి కొండ ఒకటి ఉంది, అక్కడికే వెళతాను అని చెప్పి నేరెళ్ళ అమ్మవారు వెళ్ళిపోయింది అని చెప్పారు. ఆ తల్లి ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి వెతకండి అని చెబుతారు. వీళ్ళిద్దరూ అక్కడికే వెళ్ళి వెతుకుదామని వెళతారు. ఆ కొండ కింద నేరెళ్ళమ్మ తల్లి దర్శనం అయ్యింది. ఇప్పటికీ అక్కడ ఉంటుంది నేరెళ్ళమ్మ తల్లి దేవాలయం, పెద్ద విగ్రహం. ఆ నేరెళ్ళమ్మ తల్లి బట్టి గమనించారు ఇదే రత్నగిరి అయ్యుంటుంది అని. మంచి వర్షాకాలం, శ్రావణమాసం. ఇప్పుడున్నట్లుగా అప్పట్లో రోడ్లు అవి ఉండేవి కాదుగా. పెద్ద పెద్ద వృక్షాలు, కటిక చీకటి, కంపానది మంచి వేగంతో ప్రవహిస్తుంది. అటువంటి సమయంలో కాగడాలు పట్టుకుని ఆ చీకట్లో కొండంతా వెతుకుతున్నారు ఈరంకి ప్రకాశరావు గారు, బహదూర్ గారు. ఆ కంపానదిలో స్నానం చేశారు, వెతికారు వెతికారు, మధ్యాహ్నం అయిపోయింది, స్వామి దర్శనం అవ్వలేదు. ఇద్దరూ కలిసి ఒక చెట్టు కింద కూర్చున్నారు. ఆ చెట్టు ఎక్కడుందో తెలుసా అండి? ఇప్పుడు మనం అన్నవరం కొండ మీదకి వెళ్ళినప్పుడు క్షేత్రపాలకుడైన సీతారాముల వారి దేవస్థానం ఉంటుంది. ఆ దేవస్థానానికి కుడిపక్కన పెద్ద రాతి సింహాసనం ఒకటి ఉంటుంది, కళ్యాణం చేసేటటువంటి పీఠం. అక్కడే ఉండేది ఆ చెట్టు. వాళ్ళిద్దరూ ఆ చెట్టు కింద కూర్చుని స్వామివారికి ప్రార్థన చేస్తారు. వాళ్ళు ప్రార్థన చేసేటప్పటికీ వాళ్ళు కూర్చున్నటువంటి చెట్టు యొక్క కొమ్మలు కదిలాయి. కదిలి సూర్యకిరణాలు స్వామివారి పాదాల మీద పడ్డాయి. అప్పుడు ఆ పాదాలు మెరుస్తూ వీళ్ళకి కనిపించాయి. వాళ్ళు ఆ కిరణాలు పడిన ప్రదేశాన్ని చూసేటప్పటికీ మనమందరం దర్శనం చేసుకునేటటువంటి మూర్తి అక్కడ వాళ్ళకి కనిపించింది. ఓహో మహానుభావ, మమ్మల్ని అనుగ్రహించావయ్యా. సుందరకాండలో స్వామి హనుమ నేను వెతుకుతాను నేను వెతుకుతాను అంటే సీతమ్మ తల్లి కనిపించలేదు. అమ్మా నేనా నిన్ను వెతకాలి, నువ్వే దర్శనమివ్వమ్మా అని శరణాగతి పొంది ప్రార్థన చేస్తే సీతమ్మ తల్లి కనపడినట్టుగా మాకు నువ్వు కనపడ్డావా అని వాళ్ళు పొంగిపోయారు. అది శ్రావణ మాసం శుక్లపక్షం విదియ తిథి మఖా నక్షత్రంలో గురువారం నాడు కనిపించారు. ఈరంకి ప్రకాశరావు గారికి, బహద్దూర్ గారికి ఆనాడు దర్శనమిచ్చారు. తరువాత స్వామివారిని కొండ మీదకి తీసుకువచ్చి వైకుంఠనారాయణ మహాయంత్రం మీద ప్రతిష్ఠించారు. శ్రీమాత్రే నమః.